హలో అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పెసరట్టు అండి. నేను పెసరపప్పుతో పెసరట్టు చేశాను. చాలామంది పెసరపప్పును మొత్తం పొట్టును వంచేసి ఉత్త పప్పును ఉంచుకుంటారు ఉంచుకుంటారండి. అలా చేయకండి. సగం పారపోసిన సగం ఉంచండి. శుభ్రంగా కడిగి ఇలా పెసరపప్పులో మంచి పెసరపప్పులో మంచి ప్రోటీన్ ఉంటుంది, ఒంటికి సలవ చేస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మూడు నాలుగు తింటే మాత్రానికి ఆకలి కూడా ఎక్కువ కాదు, వెయిట్ లాస్ కూడా చాలా ఉపయోగపడుతుంది. పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర వేయటం వల్ల కొత్తిమీర వేయటం వల్ల కూడా ఈ పెసర దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా లూజుగా పట్టేసుకొని ఒక గిన్నెలో పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పల్లీ చట్నీ చేశానండి. ఇక్కడ నేను పల్లీ చట్నీ చేశాను. నేను ఎక్కువ పల్లీ చట్నీ చేస్తానండి. దాంట్లో పుట్నాల పప్పు కూడా వేస్తాను. ఇప్పుడైతే వేయలేదు కానీ పుట్నాల పప్పు కూడా వేస్తాను. చక్కగా ఇలా మిక్సీ పట్టి ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకొని పోపు చేసి పోపు కూడా దీంట్లో వేసుకొని మొత్తం కలుపుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసి ప్యాన్ వేడైన తర్వాత ఉల్లిపాయతో రుద్ది ఇలా రెండు గంటల పిండి వేసేసి రౌండ్గా తిప్పేసి, ఎక్కువ పలసగా రాకపోయినా పర్వాలేదండి, ఇంత మాత్రం వచ్చినా చాలు. దీనిపైన మనం కొద్దిగా ఉల్లిపాయలు, జీలకర్ర, పొడి కారం, ఇంకా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. వేడని వేయట్లేదు. ఇలా దానిపైన ఆయిల్ వేయండి. వేసి అటు ఇటు తిప్పుతూ మనం కాల్చుకుని ఒక ప్లేట్లో తీసుకొని ఇలా ప పల్లి చట్నీ వేసి రెండు మూడు గంటలు వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే పెసరట్లండి. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉల్లిపాయతో చేశారు కాబట్టి చాలా బాగున్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.